అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకం గురించి మహానాడులో గొప్ప శుభవార్త చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వాట్సాప్లో కూడా షేర్ చేయండి వీడియోని, చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, మహానాడులో పథకాల గురించి ప్రకటించడం అయితే జరుగుతూ ఉంది. సో జూన్ 12 కల్లా పథకాలను అయితే ప్రారంభిస్తాం. ఒకటి తల్లికి వందనం, రెండు అన్నదాత సుఖీభవ అంటున్నారు. తల్లికి వందనం అమలు చేయాలంటే 9,400 కోట్లు కావాలి. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయాలంటే మినిమం 6,000 కోట్లు కావాలి. సో జగన్ గారు ఉన్నప్పుడు రైతులకు 13,500 వేసేవారు, అది కూడా పీఎం కిసాన్తో కలుపుకొని. అన్నదాత సుఖీభవ పథకం కూడా 20,000 రూపాయలు వేస్తున్నారు, అది కూడా పీఎం కిసాన్తో కలుపుకొని. అయితే పీఎం కిసాన్ పథకం మనకి జూన్ నెలలో విడుదల చేస్తే ఆ రోజున విడుదల చేస్తాం అంటున్నారు. కాకపోతే పెట్టినటువంటి రూల్స్ ఏంటంటే కలెక్టర్లకు ఇచ్చిన ఆదేశం జూన్ 1వ తేదీ కల్లా ఎవరైతే రైతులు ఉంటారో వారి యొక్క అర్హులైనటువంటి పేర్లు కలెక్టర్ టేబుల్ మీదకి రావాలని కలెక్టర్ల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సచివాలయ సిబ్బందికి, విఆర్ఓలకి, ఎవరైతే ఇక్కడ వ్యవసాయ అధికారులు ఉంటారో వారికి. ఎందుకంటే ప్రతి జిల్లాకి జిల్లా అధికారి ఒక మొత్తం ఒక సీఎం లాగా ఉంటాడు కనుక ఆ మొత్తం ఏదైతే డేటా ఉందో నాకు నా టేబుల్ మీద ఉండాలని చాలామంది కలెక్టర్స్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అటు కౌలు రైతులు కానీ, ఇటు పొలం కలిగిన రైతు యజమానులు కానీ వాళ్ళ డీటెయిల్స్, వారు 1B అడంగలో ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, ఏ పంట వేశారు అనే వివరాలన్నీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అయితే 1వ తేదీనే దాన్ని ముగించేస్తారు అప్లై చేసుకోవడానికంటే చెప్పలేం. ప్రభుత్వం మరి ఎంతమందికి ఇస్తుందో అని అయితే గ్యారంటీ లేదు. ఎందుకంటే బడ్జెట్ తక్కువ కనుక చాలామందికి ఇవ్వాలంటే కష్టం అవుతుంది కనుక ప్రభుత్వం పెట్టే కొర్రెలు ప్రభుత్వం పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడేమో మొన్నటి వరకు మనకి సర్వే నెంబర్ దొరికేది, ఇప్పుడు జగన్ గారు వచ్చి సర్వే నెంబర్లు మార్చేసి పార్షియల్ ల్యాండ్ నెంబర్ ఇచ్చారు. అందుకని మాకు సర్వే నెంబర్లు దొరకట్లేదు, ఏ రైతు ఏ సర్వే నెంబర్లో ఉన్నాడో తెలియలేదు అనేది చెప్తున్నారు. అయితే ప్రభుత్వం కలెక్టర్లకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే 1వ తేదీ కల్లా రైతులు మొత్తం లిస్ట్ రావాలి. వచ్చిన వారికి పీఎం కిసాన్ 2,000 కలిపితే మన ప్రభుత్వం ఇంకొక 5,000 కలిపి 7,000 అలాగే విడుదలైతే చేస్తుంది. లేదు అది 2,000 విడుదల చేస్తే మన ప్రభుత్వం 7,000 విడుదల చేసి 9,000 అవుతుంది. మరలా ఇంకో విడత 2,000, అలాగే 3,000, అలాగే మొత్తం 20,000 సంవత్సరంలో ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో జూన్ నుంచి మనకి పథకాలు అయితే ఇస్తామని ప్రభుత్వం తెలియజేస్తుంది. అప్లై చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. జూన్ 1వ తేదీ మనకి డెడ్ ఎండ్. ఓకే, ఇది వీడియో. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.